ACI న్యూస్ కి స్వాగతం.
కామ్రేడ్ పెంచలయ్య గారికి జోహార్లు అర్పిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఏదైతే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందో 50 లక్షల రూపాయలు కుటుంబానికి ఇవ్వాలని, వాళ్ళ సతీమణికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే వాళ్ళ పిల్లల్ని చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని ఏదైతే చెప్తుందో సిపిఎం పార్టీ, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూడా దాన్ని సమర్థిస్తుంది. మిత్రులారా, ఆలోచన చేయండి. ఈ యొక్క గంజాయి వ్యాపారం ఎక్కడ మొదలైంది? గత పాలకులు, గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు, మీకు అందరికి ఐడియా ఉంటుంది. ఆయన ఏం ఘనకార్యం చేశాడో తెలుసా? గంజాయి వ్యాపారానికి వ్యతిరేకంగా, గంజాయి వ్యాపారానికి అడ్డంగా ఉన్నాడని ఆయన సొంత డ్రైవర్నే చంపేసి వాళ్ళ ఇంట్లో పార్సల్ చేసి ఇచ్చిపోయినాడు. గత ప్రభుత్వం నుంచే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నది. ఇది వ్యాపారం జరుగుతూ ఉంది విపరీతంగా. గంజాయి వ్యాపారమే కాదు, మత్తు మందులు కూడా ఉన్నాయి. పల్లెల్లోకి వెళ్ళిపోయినాయి, అలాగే పట్టణాల్లోకి వచ్చేసినాయి, స్కూళ్ళకి వెళ్ళిపోయినాయి, కాలేజీలకు వెళ్ళిపోయినాయి. మిత్రులారా, ఎవరి అండదండలు లేకుండా ఈ వ్యాపారం జరుగుతూ ఉందా? రాజకీయ నాయకుల కనుసన్నల్లో జరుగుతుందని మనకు అర్థం కావడం లేదా? రాజకీయ నాయకులు పోలీసులు ఒత్తిడి చేయడం లేదా? పోలీసులు ఒత్తిడి చేసి వాళ్ళని వదిలేయండి అని చెప్పడం లేదా? ఇదంతా మనకు తెలియదా? ప్రజలకి అంతా తెలుసు, కానీ మనం కళ్ళు మూసుకొని ఉంటున్నాం. మిత్రులారా, ప్రశాంతంగా ఉండింది నెల్లూరు జిల్లా, రాజకీయాలు ప్రశాంతంగా ఉన్నాయి. ఏమైపోయినా ఈరోజు రాజకీయ నాయకుల భాష కూడా మారిపోయింది. రాజకీయ నాయకుల భాషలు మారిపోయినాయి. దమ్ముందా, ధైర్యం ఉందా, రండి అని చెప్పి మాట్లాడే పరిస్థితి మనల్ని పరిపాలించే పరిపాలకులు చేస్తున్నారంటే ఎంత దుర్మార్గమో అర్థం చేసుకోవాలన్న పరిస్థితి ఉంది మిత్రులారా. ఈరోజు స్పందించి నెల్లూరు జిల్లా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క పెంచలయ్య గారి హత్యకి నిరసనగా స్వచ్ఛందంగా బంద్ పాటించి ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ఎక్కడైతే గంజాయి వ్యాపారం జరుగుతూ ఉందో, ఎక్కడైతే మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నారో మనమే స్పందించాలి, ప్రజలే స్పందించాలి. ప్రజలే స్పందించి పెంచలయ్య గారి స్ఫూర్తి తీసుకుని వాళ్ళని పట్టించేదానికి, వాళ్ళని తుదుముట్టించేదానికి ప్రజలే కంకణం కట్టుకోవాలి తప్ప ఈ రాజకీయ నాయకులు మనం చేస్తాడంటే మాత్రము చేయరని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. ఆ దిశగా మనందరం పయనించాలి, ఆ దిశగా మనందరం పయనించాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. మరి మరి జోహార్ పెంచలయ్య గారికి, జోహార్ జోహార్.